ఇప్పుడు ఇదివరకు దాకా అయ్యగారు చెప్తా ఉంటే భక్తులు బోధ చెప్తే మనకు ఏం బోధ చెప్పింది దాకా అయ్యగారు? మనము ఉండద్దు, మనం ఉంటే మనకు ఎప్పటికీ ప్రపంచంలో ముచ్చట్లే ఉంటాయని చెప్పింది. చెప్తే అయ్యగారు ముచ్చట ఒక్కరు అందరూ ప్రపంచం ముచ్చట్లే మాట్లాడుకుంటున్నారు, అవే ముచ్చట్లు తిరుగుతాయి. కాబట్టి నేను ఇప్పుడు ఒక ముచ్చట చెప్తా. ఏం ముచ్చట అంటే సద్గురువుకు జై అనాలి. రెండు ముచ్చట్లు. గురువు అనేది 2 అక్షరాలు, జై అనేది 2 అక్షరాలు, 4 అక్షరాలు. ఎందుకు అనాలి జై అనేది? ఎందుకు అనాలంటే గురువులకు జై అనేది ఎందుకు అనాలంటే మనకు సప్తచక్రాలు ఉన్నాయి కదా, సప్తచక్రాలల్లా మన మనసు ఆ మాట అంతా కిందికి మీదికి నడుతుంది. ఆ గురువు దగ్గరికి పోతుంది, కిందికి వస్తుంది, కిందికి వస్తుంది, మీదికి పోతుంది. అది రోజు రోజు మనకు ఏర్పడకుండా ఎంతో ధ్యానం అవుతుంది పాపం, అది ఎంతో తిప్పలు పడుతుంది. దాని తిప్పలు మనకు అసలు అవసరం. దేని తిప్పల? మన మనసు తిప్పల. మన మనసు ఎన్నో తిప్పలు పడుతుంది, అది ఎంతో తిప్పలు పడుతుంది. 24 గంటలు మనం నిద్రపోయి మర్చిపోయినా కానీ అది నిద్రపోతలేదు, కానీ దాని తిప్పలు మనం చూస్తలేము. కాబట్టి దాన్ని ఇప్పుడు మనం ఆచరించి అది ఎక్కడికి పోతుంది? గురువు దగ్గరికి పోతుంది. మాట మాటకు పోతుంది అనే సంగతి మనం తెలుసుకొని మనం దానికి జయ అంటే అక్కడ గురువుకు జై, ఇక్కడ మనసుకు జై. జయ శ్రీ సద్గురు ప్రభు మహారాజుకి బోలో శ్రీధర స్వామి ప్రభు మహారాజుకి బోలో శ్రీ పరశురామ సీతారామ ప్రభు మహారాజుకి
జై. జై. జై.
బోలో శ్రీ భాగవత శ్రీకృష్ణ దేశికేంద్ర ప్రభు మహారాజుకి బోలో శ్రీ పీల్కాన భాగవత శ్రీకృష్ణ దేశికేంద్ర ప్రభు మహారాజుకి బోలో శ్రీ పీల్కాన లక్ష్మణరావు ప్రభు మహారాజుకి బోలో శ్రీ పగడాల వెంకటేశ్వర అవధూత ప్రభు మహారాజుకి.
జై. జై.
ఆయనకు జై అనకపోతే మా కష్టాలు వస్తాయట. ఆయనకు కొన్ని చేయనకపోతే ఆయనకు ఎందుకు కట్టాలి అంటే ఆయన 100 మందిని గురువులు చేసిన ఆయన ఆవధూత అదిగా ఆవధూత పద్ధతి ఆయనకు వచ్చింది. 100 మందిని గురువులు చేసాడు. ఆయన ఎంతో కష్టపడి అనుకోవాలి, ఆయన చేసిన కష్టం ఏమో చేయలేదు.
Incoming voice call from international call on SIM Airtel.
కాబట్టి ఇట్లా ఇట్లా ఒక్కొక్కరు చరిత్ర గట్లున్నది. వాళ్ళకి జై అంటే మనకు జై, వాళ్ళకి కాదు ఇప్పుడు మనం చేయాలంటే మన అవయవాలకే చేయాలి.
Incoming voice call from international call on SIM Airtel.
వాళ్ళ పేరు చెప్తాను.
Incoming voice call from international call on SIM Airtel.
వాళ్ళ అమ్మవారు కావాలి. ఏంది? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో Maheshwara Guru సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
Incoming voice call from international call on SIM Airtel.
అది వేరే, Customer care,
నమః.
Incoming voice call from international call on SIM Airtel.
international.
ముచ్చట వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశకం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. వేద వేదాంత సిద్ధాంతం రహస్యార్థోపదేశకం శ్రీరామదుర్గ యోగీంద్ర విమలానంద గురుం భజే. ప్రకృతి పురుషరాహిత్యం పరిపూర్ణ జలబోధకం దిశకొండ వంశాబ్ది పూర్ణచంద్రం నిర్మలానందం రామయార్య గురుం భజే. జై శ్రీ సద్గురు ప్రభు మహారాజుకి.
కొరియర్ వచ్చిందండి, కొరియర్.
మనకిప్పుడు
అది కాదు, కొరియర్ వచ్చిందండి. అది కాదు, కొరియర్.
ఏం కావాలి? ఇప్పుడు అయ్యగారు చెప్పిండు ఏంది, మనము ఇక్కడ ఉన్నదాన్ని ఇడిచిపెట్టాలి, లేని పట్టుకోవాలి.
కొరియర్ వచ్చిందండి, కొరియర్. ఇంతకుముందు చేసి మేము ఒక 5 చేత చేద్దాం మళ్ళీ.
ఏది కనబడంది పట్టుకోవాలి, కనబడేది అని ఇడిచిపెట్టాలి అన్నాడు.
2 సార్లు వచ్చి 2 సార్లు వాయా.
కనబడని దాన్ని పట్టుకోవాలి.
అంతేనా?
దాన్ని గుర్తెరగాలి, దాన్ని నాదా నుండి భావన ఏంది.
ఇంత ఒక ఇంటర్నేషనల్ కాల్ వచ్చింది ఒకటి. అడిగే అడిగాను ఒకసారి.